Medipally Swathi హత్య కేసులో భర్త నిందితుడిగా ఉన్నాడు. దానికి సంబంధించి ఏదైతే భార్యను శనివారం రోజు మర్డర్ చేసి తన బాడీని 4 పార్ట్లుగా చేసి మూసి నదిలో పడేశాడో ఆ కేసులో ఇప్పటికే చాలా విషయాలు బయటకు వచ్చాయి. దానికి సంబంధించి ఏదైతే మహీందర్ రెడ్డి ఉన్నారో, మహీందర్ రెడ్డి తనను కావాలనే 2023లో పెళ్లి చేసుకొని అప్పటి నుంచి తనను చిత్రహింసలు పెడుతూ ఉన్నాడని, పెళ్లి చేసుకున్న సంవత్సరం పాటు కూడా తను చిత్రహింసలకు గురి చేసినట్టు వాళ్ళ తల్లిదండ్రులు అయితే మహేందర్ రెడ్డి పైన ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి తను ఏదైతే పార్ట్లుగా కట్ చేసి మూసీ నదిలో ఇప్పటికే పార్ట్లు పడేశారో వాటి కోసము ఎస్డిఆర్ఎఫ్ బృందం కూడా గాలింపులు చేపడుతుంది. ఇప్పటికీ ఒక్క పార్ట్ కూడా దొరకలేదు. దీనికి సంబంధించి ఏవైతే వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపణలు చేశారో వాళ్ళ అత్తగారిల్లు వాళ్ళ ఇంట్లో అత్తమామ వాళ్ళే టార్చర్ చేయడం వల్ల మహీందర్ రెడ్డి తన కూతురును అతి కిరాతకంగా మర్డర్ చేశాడని, తన కూతుర్ని కడసారి చూసుకోవడానికి కూడా వీలు లేకుండా చంపేశాడు. అతన్ని ఉరిశిక్ష వేయాలని ఇప్పటికే మహీందర్ రెడ్డి ఇంటి ముందుకైతే ధర్నాకు దిగడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే మహీందర్ రెడ్డి ఉన్నారో తనే స్వయంగా వెళ్ళి తన భార్యను చంపినట్టు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. దీనితో కేసు ముందుకు వెళ్ళింది అనుకున్న లోపే ఎవరైతే మహేందర్ రెడ్డి ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం, అక్కడ నుంచి ఎవరు వాళ్ళ ఇంటి దగ్గర కూడా కుటుంబ సభ్యులు ఎవరు కనిపించకపోవడం వల్ల కుటుంబ సభ్యులు తన ఎవరైతే స్వాతి కుటుంబ సభ్యులు ఉన్నారో తన మృతదేహాన్ని తీసుకోవడానికి అంగీకరించకుండా ఎవరైతే మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళే స్వాతి మృతదేహానికి అంత్యక్రియలు జరపాల్సిందిగా వాళ్ళు మహేందర్ రెడ్డి ఇంటి ముందు ధర్నాకు దిగడం జరిగింది. దీనికి సంబంధించి ఏవైతే భార్యను అతి కిరాతకంగా చంపి పార్ట్లు పార్ట్లుగా చేసి మూసీ నదిలో పడేసిన మహేందర్ రెడ్డి ఇప్పుడే పోలీసులు విచారణ జరుపుతున్నారు. పోలీసుల కస్టడీలో ఉన్నారు. ఇప్పటికే అతన్ని శిక్ష ఏదైతే మొత్తం ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి జైలు కూడా పంపించడం జరిగింది. కానీ ఇంకా ఏవైతే పార్ట్స్ పడేయడం జరిగిందో ఆ పార్ట్స్ దొరికిన తర్వాత మొత్తం మృతదేహాన్ని ఫ్యామిలీకి, స్వాతి ఫ్యామిలీకి అందించాలంటే పోలీసులు చూస్తున్నారు. కానీ దీనికి నిరాకరించిన స్వాతి ఫ్యామిలీ మహీందర్ రెడ్డి ఇంటి ముందు ఇప్పటికే ధర్నాకు దిగింది. చాలా గందరగోళంగా ఉన్నట్టు భావిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడ లేకపోవడం దీన్ని మరింత దారి తీయవచ్చని అయితే చెప్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.